Hi everyone, welcome to Satwika wonders. This is Sujatha. అందరూ బాగున్నారా? ఇప్పుడు తినే దొండకాయ కూర, ఫ్రై ఇంకా పచ్చడి కాకుండా కాస్త వేరే స్టైల్లో దొండకాయ పచ్చడి ముక్కలు చేసుకుందాం. ఇది పాతకాలపు కూరే. అతి తక్కువ సమయంలో నోటికి రుచిగా ఉండే విధంగా ఈ దొండకాయ పచ్చడి ముక్కలు చేస్తారు. దీనికి ముందుగా ఒక పావు కేజీ దొండకాయల్ని సన్నగా తరిగి పెట్టాలి. కావాలంటే ఈ దొండకాయల్ని కొంచెం పెద్ద ముక్కలుగా కూడా తరిగి పెట్టుకోవచ్చు. మా అత్తగారైతే పెద్దగా సమయం లేకపోతే నేరుగా దొండకాయల్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతారు. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక 4 పచ్చిమిరపకాయలు వేసి వేగనివ్వాలి. ఇక్కడ నూనె చిందకుండా పైన మూత పెట్టుకున్నాను. ఆ తర్వాత 2 ఇంచు సైజు అల్లం ముక్కలు, జీలకర్ర వేసి వేగనివ్వాలి. ఇవి పూర్తిగా ఆరాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి కొంచెం ఉప్పు, కరేపాకు, 4 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా తరిగిన దొండకాయ తరుగును తీసుకుని మరోసారి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేగనివ్వాలి. ఆ తరువాత 4 ఎండుమిరపకాయలు, కరేపాకు వేసి మూత పెట్టాలి. ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరేపాకు ఆయిల్లో వేసినప్పుడు చిందకుండా ఉండటానికి మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత మూత తీసి పసుపు వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దొండకాయ తరుగుని ట్రాన్స్ఫర్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. మరీ ఎక్కువసేపు వేపాల్సిన పని లేదు, జస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనిస్తే సరిపోతుంది. అంతే, ఎంతో రుచికరమైన పాతకాలపు దొండకాయ పచ్చడి ముక్కలు రెడీ. ఈ దొండకాయ పచ్చడి ముక్కలు వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వడ్డిస్తే తినేవాళ్ళు అలా అమ్మమ్మలు నానమ్మలు చేసే వంటకాన్ని గుర్తు చేసుకోవాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
నా వీడియోస్ మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినట్లయితే నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.
మీకు ఏ వంటకాలు కావాలో కింద కామెంట్ చేయండి. And thanks for watching.